హాయ్ అండి, welcome back to Colours of Life. So ఈరోజు వీడియోలో ఏంటంటే మీకు ఒక మంచి షాప్ని పరిచయం చేయబోతున్నానండి. శ్రీనివాస శారీ హౌస్ మధురా నగర్లో ఉంటుంది. ఇది కొత్త షాప్ ఏమీ కాదు, ట్వంటీ ఇయర్స్కి పైగా ఉన్నటువంటి స్టోర్ అనమాట. ఇంకా అంటే ఎవరైనా బిజినెస్ చెయ్యాలి అనుకుంటే ముందుగా విజిట్ చేసేటువంటి షాప్ అని చెప్పొచ్చు. ఇప్పటికీ కూడా చాలామంది రీసెలర్స్ ఇక్కడ నుంచి బల్క్లో తీసుకుంటూ ఉంటారు. Okay, daily wear, regular wear collection దగ్గర నుంచి ప్యూర్ పట్టు వరకు అన్ని రకాలు ఇక్కడ మనకి అవైలబుల్లో ఉంటాయి. సో ఇప్పుడు ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలని ప్లాన్ ఉన్నా కూడా ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. అయితే ఏంటంటే హోల్సేల్ అండ్ రిటైల్ రెండు కూడా వీళ్ళు డీల్ చేస్తూ ఉంటారు. ఒకసారి ఇక్కడ ఎలాంటి కలెక్షన్ ఉంటుంది అంటే మనము రెగ్యులర్ వేర్ నుంచి కూడా అనుకున్నాం కదా, సో ఎట్లాంటి ప్రైజెస్ నుంచి స్టార్ట్ అవుతాయి ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి కనుక్కుందాం. హలో అండి.
Hello madam.
Yeah, మన దగ్గర ఎలాంటి శారీస్ ఉంటాయి, ఎలాంటి ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది అసలు?
స్టార్టింగ్ మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుంచి అవైలబుల్గా ఉంటాయి మేడం.
ఓకే, వన్ ల్యాక్ వరకు
వన్ ల్యాక్ దాకా ఉంటాయి. పెట్టుబడికి మన దగ్గర cotton sarees, printed daily wear sarees, ఫ్యాన్సీలో కంచిపట్టు, లైట్ వెయిట్ పట్టు, అన్ని వెరైటీస్ అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర.
అన్నీ. ఓకే, సో ఏమైనా అంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం షాప్ టూర్ లాగా ఇంట్రొడ్యూస్ చేద్దామండి మా వాళ్ళకి.
ఓకే, ఇవి ప్యూర్ కంచి కాటన్ శారీస్ మేడం. ఇప్పుడు సమ్మర్ కదా స్పెషల్, ఇప్పుడు ఇవి బాగుంటాయి మేడం. ఇట్లా ఇందులో మన దగ్గర డిజైన్స్ కూడా చాలా అవైలబుల్గా ఉంటాయి వీటిల్లో.
ఓకే ఓకే, ఇవన్నీ హ్యాండ్లూమ్ సెక్షన్ అని చెప్పొచ్చు.
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీసే మేడం. ఇట్లా టెంపుల్ బార్డర్స్ వచ్చి ఉంటాయి వీటిలో, ప్లెయిన్ అట్లా చాలా చాలా మోడల్స్ ఉన్నాయమ్మ.
రకరకాల. ఓకే, ఇప్పుడు మనకి సింగిల్ కూడా ఇస్తారు, మాకు రిటైల్లో తీసుకోవచ్చు,
సింగిల్ కూడా ఇస్తారు, మళ్ళా హోల్సేల్ కూడా మీకు ఇస్తామండి.
హోల్స్ ఇస్తారు, అలా కూడా ఇస్తారు. ఇంకా అది ఆ ప్రాసెస్ వేరే.
అవును, ఇట్లా మన దగ్గర పెట్టుబడికి కూడా చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉంటాయి మేడం. స్టార్టింగ్ అయితే ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి.
ఓకే
ఫోర్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఉంటాయి.
ఓకే ఓకే, డిజైన్స్ ఉన్నట్టున్నాయి చాలానే దాంట్లో కూడా.
చాలా డిజైన్స్ ఉంటాయమ్మా వీటిల్లో మేడం.
ఇదొకటి.
ఇవైతే మన దగ్గర ఒక్కొక్క రంగుకి ఐదు పది చీరలు కూడా అవైలబుల్గా దొరుకుతాయి మనకు.
ఆహా, ఓకే, క్వాంటిటీ కావాలంటే ఇస్తారు.
క్వాంటిటీ కావాలన్నా కూడా ఇస్తాము.
సో అట్లాగే ఇక్కడ ఫ్యాన్సీ శారీస్ కనబడుతున్నాయి.
ఇవంతా fancy madam, two thousand fifteen hundred ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి అయితే.
బాగుంది డిజైన్ కూడా.
ఇట్లా కూడా ఒక ప్రింటెడ్ అమ్మ.
ఓకే, సెట్ వైజ్గా ఉంటాయండి.
ప్రతి దాంతో మనకు సెట్ why దొరుకుతుంది మేడం. ఎన్ని కావాలన్నా మేము ఆర్డర్ మీకు తెప్పించైనా ఇస్తాం మీకు ఒక టూ త్రీ డేస్లో అయినా సరే.
ఎట్లా? ఓకే, బనారసి చాలా గ్రాండ్గా ఉంది చీర అయితే.
బనారస్
ఏ ప్రైస్ రేంజ్ అంటే అప్రాక్స్ ఎంత?
యాక్చువల్గా ఇవి ఒక టూ ఫైవ్ త్రీ థౌజండ్ డిజైన్ బట్టి ప్రైజెస్ ఉంటాయి మేడం.
ఆహా, ఓకే. ఇదేదో ఉంది, ఇదేంటి?
ఇది ఓన్లీ క్రీమ్ కలర్ శారీ మీద వస్తుంది. ఓన్లీ బోర్డర్లో కలర్స్ చేంజ్ అవుతాయి.
ఆహాహా,
బ్యాక్గ్రౌండ్ అంతా క్రీమ్ మీద వస్తుంది.
మంగళగిరిలా అనిపించింది చూడగానే.
రామ్యాంగో, ఇది రామ్యాంగో అని కొత్తగా వస్తుంది ఇప్పుడు.
రా మ్యాంగోనా? త్రీ థౌజండ్ రేంజ్ వరకు ఉందండి ఇది. అంటే ఇది కరెక్ట్ ప్రైజెస్ చెప్ప.
ఇది ఒకటి, ఇది పిచ్ why print madam. ఇది ఫ్యాన్సీ ఫాలింగ్ క్లాత్ వస్తుంది మనకు.
ఆహాహా, ఓకే
ఇది కూడా లేటెస్ట్ వెరైటీ.
ఓకే, ఇంకా డీటెయిల్ వీడియో కూడా చూద్దాము. జస్ట్ ఒక్కసారి చూస్తే ఇవి వర్క్ శారీస్ ఉన్నట్టున్నాయి ఇక్కడ.
ఇవి డిజైనర్ పీసెస్ మేడం. ఇవి కేట్లాగ్ శారీస్ వస్తాయి ఇవి.
అట్లాగా ఇక్కడ ఇక్కడ అండి ఇవన్నీ ప్యూర్లో ఉన్నట్టున్నాయి.
ఇవన్నీ కూడా ప్యూర్ మేడం,
ఇప్పుడు బనారస్లో బాగా ట్రెండింగ్ కదా అట్లాంటివి.
బనారస్లో వస్తాయి. అవును,
ఓకే, ఇవి కోట
ఇవంతా కోటా శారీస్ మేడం. ఇట్లా టిష్యూ కోటా ఉంటాయి,
టిష్యూ కోటాలు
టిష్యూ కోటా, నార్మల్ కోటాస్ ఉంటాయి, చందేరి కూడా ఉంటాయి వీటిలో.
ఇవి కూడా టూ టూ ఫైవ్ ఇంకా అంటే క్వాలిటీని బట్టి థౌజండ్ నుంచి ఉంటాయి.
ఇవంతా థౌజండ్ నుంచి ఉంటాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్రైస్ ఉంటాయి, డిజైన్ బట్టి ఉంటాయి.
ఓకే.
ఇవంతా డైలీ వేర్ మేడం. ఇవి ఇట్లా
ఓకే. డోలా క్రేప్స్,
డోలా క్రేప్స్, మన భాగల్పూర్ సిల్క్, జార్జెట్స్, అట్లా కేరళ శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి వీటిలో.
భాగల్పూరి బాగుంది. కలంకారీ టైపు అట్లా వచ్చింది. చాలా ఉన్నాయి. అండ్ కాటన్స్ కూడా మీ దగ్గర బాగా కనిపించాయి.
మన దగ్గర డైలీ వేర్ కాటన్స్ కూడా చాలా ఉంటాయి మేడం. పెట్టుబడి గట్ట కూడా మా దగ్గర బాగా తీసుకెళ్తుంటారు.
ఓకే, ఇవన్నీ
ఇవన్నీ కాటన్ శారీస్.
ఇవి గద్వాలండి, కాటన్ గద్వాల్ చాలా మంది.
ఇది కాటన్ గద్వాల్ శారీస్ మేడం. అంటే కొంచెం పెద్దవాళ్ళకి ఏదన్నా పెట్టుబడి గట్ల కూడా బాగుంటాయి. కాటన్ గద్వాల్ ప్యూర్ వస్తాయి.
ఏ ప్రైస్ నుంచి ఉంటాయండి ఇట్లా మనకి?
ఈ థౌజండ్ నుంచి ఉంటాయి మేడం.
థౌజండ్ నుంచి స్టార్ట్.
థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉంటాయి.
ఓకే,
ఇంకా మన దగ్గర ఇట్లా ప్యూర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఏదో బాగుంది చూద్దాం అనుకున్నాను.
ఇది డూపియానా శారీ, ఇప్పుడు లేటెస్ట్ ప్యూర్ డూపియానా,
ప్యూర్ దూపియానా? ప్యూర్ అండి.
ప్యూర్ చాలా బాగుంటుంది మేడం ఫ్యాబ్రిక్ కూడా ఇది. వీటిలో కూడా నెంబర్ వన్ డిజైన్స్ ఉంటాయి మేడం.
ఇదేదో బాగుంది కదా,
ఇట్లా జార్జెట్ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం, డిజైనర్ బ్లౌజ్.
ఓకే, ఫోర్ థౌజండ్ అట్లా.
ఇదొకటి కూడా మన దగ్గర ఒక్కొక్క కలర్కి ఇవి ఒక యాభై చీరలు అట్లా ఉంటాయి మేడం.
ఆహా, అలా కావాలన్నా ఇస్తారు.
అలా కావాలని ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకు ఒక్కొక్క రంగుకి అవైలబుల్గా ఉంటాయి.
ఇక్కడ కలర్ వైజ్గా పెట్టారు. ఓకే, సో అట్లా. సో ఇంకంటే మనకి ఫ్యాన్సీ సెక్షన్
ఇక్కడంతా ఫ్యాన్సీ మేడం. ఇక్కడ ఈ సెక్షన్ అంతా ఫ్యాన్సీ. పక్కన మీకు పట్టు శారీస్ కూడా ఉంటే ఒకసారి చూద్దాం పదండి మేడం.
ఒకసారి చూద్దాం.
ఇవి ప్యూర్ చందేరి శారీస్ మేడం.
ఓ, చందేరి పట్టువా?
చందేరి పట్టులో ఈ టిష్యూ ఇప్పుడు కొత్తగా వస్తుంది, లేటెస్ట్ మేడం.
అమ్మా కలర్ కూడా బాగుంది, పిస్తా గ్రీన్.
ఇవి నారాయణపేట పట్టులో ఇట్లా గ్యాప్ బోర్డర్, ఇవి నారాయణపేట పట్టులో ప్యూర్ ఇవి.
నారాయణపేట పట్టులో ప్యూర్ అండి. ఓకే,
ఇవంతా మనకు ఏడు వేలు ఆరు వేలు ఆ రేంజ్లో.
అట్లాగా.
ఇవి మామూలుగా సెమీ పట్టు, ఇవి పటోలా శారీస్ వస్తే పోచంపల్లి డిజైన్ ఉంటుంది.
ఓకే,
యాక్చువల్గా ఇవి ఒకప్పుడు టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్లో వచ్చేటి. ఇప్పుడు ఏంటంటే ఇవి టూ త్రీ థౌసండ్లో అట్లా కొత్తగా వచ్చాయి.
ఎంత ఇప్పుడు? ఎంత
టూ థౌసండ్ టూ ఫైవ్ అట్లా, అంటే డిజైన్ బట్టి ప్రైజెస్ ఉంటాయి.
అట్లా వస్తాయా? అంతే అంతే, క్లాత్ని బట్టి ఉంటుందిలేండి. కాకపోతే ఇట్లా సాఫ్ట్లో
సాఫ్ట్ ఉంటుంది, బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇప్పుడు అంటే పెట్టుబడులకు అట్లా తీసుకుంటున్నారు కదా చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లాగా.
పెట్టుబడులకి అట్లా బాగా తీసుకెళ్తున్నారు మేడం. ఇవంతా కుప్పడం శారీస్ మేడం, ప్యూర్ ఇవి.
కుప్పడం ప్యూరా?
ప్యూర్.
అసలు కుప్పడం ఫోల్డింగ్ వేరే ఉంటుంది కదా ఇట్లా.
ఈ కుప్పడం శారీస్ అవును మేడం, ఇట్లా ఉంది అంటే ఉంటాయి మేడం మన దగ్గర ఇవి కూడా.
అంటే జనరల్గా మనం రెగ్యులర్గా చూసేది అట్లాగా.
ఇవి కుప్పడంలో బూటీ స్టైల్ మేడం ఇవి.
ఓకే
వీటిలో కూడా ఆల్ ఓవర్స్ ఉంటాయి, డిజైన్స్ చాలా ఉంటాయి. ఇవంతా కూడా కుప్పడం శారీస్ మేడం.
ఓకే ఓకే.
మన దగ్గర ప్యూర్ కంచిపట్టు కూడా అవైలబుల్గా ఉంటుంది. ఏది ఏదైనా పెళ్ళిళ్ళకి అట్లా ఏదైనా మీకు కావాలన్నా కూడా చాలా స్టాక్ ఉంటుంది.
ఆహాహాహా. అంటే మధురా నగర్ ముందంతా కూడా షాపింగ్కి ఒక బెస్ట్ ప్లేస్ అని ఉండేది ఇక్కడ.
మధురా నగర్ మన శ్రీనివాస శారీ హౌస్.
శ్రీనివాస శారీ హౌస్ మధురా నగర్ అండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి ఇక్కడ షాపింగ్ చేసేవాళ్ళు.
మన దగ్గర హోల్సేల్ కూడా చాలా తీసుకెళ్తుంటాం మేడం, దూరం నుంచి కూడా వచ్చి.
ఆహా, చాలామంది వందల కొద్దీ రీసెలర్స్ ఉన్నారు వీళ్ళకి. ఇటు కోటాస్ ఉన్నాయి ఇంకా
ఇంక ఇవంతా బనారస్ జూట్ మేడం, ప్యూర్లో ఇవి.
ప్యూర్లో.
ఇవి టెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి ప్యూర్ అయితే.
అంటే ఈ సెక్షన్ అంతా మనకి ప్యూర్, ఏవైనా కానీ బనారస్ అయినా కంచిపట్టు అయినా చందేరి అయినా అట్లాగా.
ప్యూర్ ఉంటాయి ఇక్కడ. అన్ని ప్యూర్ ఉంటాయి.
ఓకే, ఇంకా కొన్ని హ్యాండ్లూమ్స్ అట్లా అన్నీ కూడా ఉన్నాయండి.
ఇట్లా మంగళగిరి పట్టు శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి మేడం. మంగళగిరి పట్టులో కంచి బోర్డర్స్ ఇవి.
ఓకే,
వీటిలో కూడా ఇంకా నెంబర్ వన్ డిజైన్స్ ఉంటాయి చాలా.
ఫస్ట్ చీర చూద్దామండి. ఎలాంటి చీరలతో స్టార్ట్ చేద్దామండి ఇప్పుడు మనము?
ఇది లెనిన్ జూట్ మీద ప్రింటెడ్ మోడల్ మేడం. ఇది
ఓకే, లెనిన్ జూట్ అటండి.
లెనిన్ జూట్ మేడం, డైలీ వేర్కి అట్లా బాగుంటుంది పెట్టుబడికి అట్లా.
చాలా సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా ఉంది చూడండి. రింకిల్ ఫ్రీ కూడా, నార్మల్ వాష్ చేసుకునే విధంగా ఉంది క్లాత్.
అవును మేడం. ఇవి నార్మల్ వాష్ చేసుకోవచ్చు మేడం.
ఇది బ్లౌజ్, సారీ పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది మేడం. శారీ అంతా ఇట్లా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది.
అయితే దీంట్లో మధ్యలో జరీ లైన్స్ కూడా వచ్చాయి ఇట్లా కొంచెం.
జరీ లైన్స్ వస్తే దాని మీద ప్రింట్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఇది. శారీ అంతా ఇలాగే ఉంటుంది డిజైన్.
వి ఓకే, అసలు చాలా బెస్ట్ ప్రైస్ అంటండి. చూద్దాం ఒకసారి చీర చూసిన తర్వాత ప్రైస్ ఏంటని తెలుసుకుందాం.
ఇది దీని బ్లౌజ్ కూడా ఇట్లా ప్రింటెడ్ మోడల్ వస్తుంది.
బ్లౌజ్ కలర్స్ అండి, కలర్స్ ఉన్నాయా?
ఇంకా కలర్స్ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ఓకే, క్లాత్ అయితే చాలా బాగుంది.
అంటే మీరు వాష్ చేసుకున్నా కూడా ఏం కాదండి.
అదే అర్థమైపోతుంది.
డై
డిజైన్స్ కూడా ఉంటాయేమో.
ఇందులో డిజైన్స్ చాలా ఉంటాయి మీకు. ఒక్కొక్క రంగుకి మీకు పది ఇరవై కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఆహా, ఒక్క కలర్కి పది ఇరవై చీరలు కావాలని ఇస్తారు.
ఇస్తాం.
కాస్ట్ ఎంతండి ఇప్పుడు?
ఇది త్రీ సెవెంటీ మేడం మనకు,
Three hundred and seventy rupees, మూడు వందల డెబ్బై రూపాయలు.
త్రీ హండ్రెడ్ సెవెంటీ రూపీస్. ఇవన్నీ కలర్స్ మేడం వీటిల్లో.
చూసారా?
వీటిలో ఇంకా నెంబర్ వన్ డిజైన్స్ కూడా వేరు వేరే ఉంటాయి మనకు.
మాకు అసలు అంటే హోల్సేల్లో ఒక చీర తీసుకున్నట్టే ఉంది ఆ ప్రైస్ వింటే, అంత తక్కువ ప్రైస్
మన దగ్గర హోల్సేల్ వాళ్ళు కూడా తీసుకెళ్తారు మేడం మామూలుగా.
అది చెప్పారు కదా ఇందాక. అయితే మనము ఇందులో ఒక్క చీర కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. కలంకారీ క్రీపర్ డిజైన్లా ఉంది, చూద్దాం ఒకసారి.
ఇది భాగల్పూర్ జూట్ మీద కలంకారీ డిజైన్ మేడం, భాగల్పూరి సిల్క్ అంటారు.
ఓకే, సాఫ్ట్ ఉంది క్లాత్, చాలా సాఫ్ట్ ఉంది చూడండి ఇట్లాగా.
శారీ అంతా ఇలాగే డిజైన్ ఉంటుంది మేడం.
క్రీమ్ కలర్ లావెండర్ మ్యాచింగ్తో తీసుకున్నారు.
ఇది ఓన్లీ బార్డర్లో కలర్స్ మాత్రమే చేంజ్ అవుతాయి, బ్యాక్గ్రౌండ్ అంతా క్రీమ్ మీదే వస్తుంది. ఇది క్రీమ్ బేస్ ఉంటుంది,
క్రీమ్ బేస్ ఉంటుంది చీర, బార్డర్ ఇట్లా చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది.
పళ్ళు అండి,
ఇది పళ్ళు వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా ఇక్కడే చూడొచ్చు.
బ్లౌజ్ కూడా మీకు ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ బాగుంది.
బ్లౌజ్
అంటే ఆఫీస్ వేర్కి అట్లా కట్టుకోవాలన్నా కొంచెం తక్కువ ప్రైస్లో ఏమైనా కావాలి.
బాగుంటుంది మీకు, ఆఫీస్ వేర్ బాగుంటుంది, లో రేంజ్లోనే మేడం మీకు ఇది.
ఇదిగోండి ఇలా ఇందులో కలర్స్ కూడా మీకు ఉంటాయి మేడం.
కలర్స్ చూద్దామండి ఇప్పుడు.
ఇట్లా అంటే బ్యాక్గ్రౌండ్ అంతా క్రీమ్ మీదే వస్తుంది, ఓన్లీ బార్డర్లో కలర్స్ చేంజ్ అవుతాయి.
ఓకే,
బార్డర్ కలర్ ఏది ఉంటే బ్లౌజ్ కూడా అదే వస్తుంది. ఇందులో ఈ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి మేడం.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఎంత అండి కాస్ట్ ఎంత?
ఇది మీకు ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
అంతేనా? Four fifty rupees.
అవును మేడం.
నేను ఒక సిక్స్ ఫిఫ్టీ అట్లా అనుకున్నా, కానీ అదే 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 ఓకే, ఇంత తక్కువ ఉంటాయని అసలు అనుకోలేదు.
యాక్చువల్గా మనది హోల్సేల్ షాప్ కదా మేడం, మనం కొద్దిగా రీజనబుల్గానే రేట్ చెప్తాం.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో వస్తాయండి. కావాలంటే మీరు సెట్ సెట్ కూడా తీసుకోవచ్చు, ఇన్ కేస్ పెట్టుబడులకు ఎట్లా ఏమైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే. నెక్స్ట్ ట్రెండింగ్ కలర్తో చీరలు, ట్రెండింగ్ చీరలు కూడా కలర్.
ఇవి డోలా సిల్క్ మీద ఇట్లా ప్రింటెడ్ మోడల్ వస్తాయి మేడం.
ఓకే ఓకే, బాగుంది. ఏంటంటే ఇక్కడ కంచి స్టైల్ బార్డర్, పైన చిన్న బార్డర్ మ్యాంగో బుటాతో.
జరీ బార్డర్ వస్తాయి.
పళ్ళు చూద్దాం ఇక్కడ.
పళ్ళు ఇలా వస్తుంది మేడం దీనికైతే.
ఇదియా బాగుంది చూడండి పళ్ళు.
పళ్ళు ఇది ఉంటుంది.
ఇది బ్లౌజ్
దీని బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఎంత సాఫ్ట్గా ఉందో అండి.
ఇదేంటంటే మనకు ఓన్లీ సింగిల్ కలరే మేడం ఇది.
ఆహా, సింగిల్ కలర్. ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు.
మీకు ఎన్ని పీసెస్ అయినా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, చూడండి ఇట్లా ఎంత క్వాంటిటీ కావాలంటే అంత ఇస్తారు అది.
ఇట్లా మీకు ఇందులో మనకు ఒక రెండు డిజైన్లు వస్తాయి వీటిల్లో.
ఆహా, ఓకే, ఇందాక చూసింది కొంచెం వేరు, ఇది డిజైన్ వేరు.
ఇది ఒక డిజైన్ కూడా ఉంది మేడం. డిజైన్ చేంజ్ అవుతుంది మనకు. మీకు ఈ రెండు డిజైన్లు మీకు ఒక ఎన్ని కావాలో మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది శారీస్.
యూనిఫామ్ శారీస్ లాగా. ఎంతండి కాస్ట్?
ఇది కాస్ట్ కూడా మీకు ఇది five hundred madam.
Five hundred rupees మాత్రమే అండి. చూసారు కదా. ఇలా ఇంకొక ప్యాటర్న్, అంటే ఇది ఇక్కత్ డిజైన్లో అయితే వచ్చింది.
ఇది ఇక్కత్ జూట్ మీద ఇక్కత్ డిజైన్ మేడం. ఇది
అంటే మీరు హార్డ్గా అనుకోకండి, మీకు క్లాత్ చూస్తే అర్థమైపోతుందండి. Falling soft material, premium quality. అసలు మీరు ఒక్కసారి వచ్చి చూడాలి, ఎందుకంటే మన ఛానల్లో అయితే ఇక్కడ నుంచి ఫస్ట్ వీడియో. ఇన్నాళ్ళు చాలా రోజుల నుంచి అనుకున్నాము, బట్ కుదరలేదు, కానీ బెస్ట్ వీడియో. పళ్ళు ఇది, బ్లౌజ్
దీని బ్లౌజ్ కూడా ఇట్లా ప్రింటెడ్ మోడల్ వస్తుంది మేడం.
ఇట్లా. కలర్స్ కూడా చాలానే ఉన్నాయి, ఒకసారి కలర్స్ కూడా చూద్దాం. బాగుంది, కొంచెం dark grey colour, light pink, lavender ఒకటి బాగుంది.
ఇందులో సిక్స్ కలర్స్ మనకు అవైలబుల్గా ఉంటాయి.
ఎంతండి వీటి కాస్ట్ ఎంత ఉంటుంది?
Five hundred madam only.
ఇవి సెవెన్ ఫిఫ్టీ అట్లా అమ్ముతున్నారు మార్కెట్లో అయితే.
యాక్చువల్గా సెవెన్ ఫిఫ్టీ అట్లా అమ్ముతారు మేడం. మనది ఏంటంటే హోల్సేల్ షాప్ కాబట్టి మనం ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం. ఇది
ఒక్కటైనా తీసుకోవచ్చండి, ఐదు వందల రూపాయలు మాత్రమే. కాటన్స్ అండి ఇవేంటి?
ఇది ప్యూర్ మంగళగిరి కాటన్ మేడం.
హ్యా ఆహాహా,
ఇప్పుడు సమ్మర్ స్పెషల్ కదండి, డైలీ వేర్కి అట్లా కూడా బాగుంటాయి ఇవి.
ఓకే,
ప్యూర్ కాటన్ అండి,
ఎంత బాగుందో. అంటే మల్టీ కలర్ చెక్స్ లాగా ఇచ్చారు.
చెక్స్ లాగా వస్తుంది. వీటిలో కూడా ఇంకా చెక్స్ కూడా వేరు వేరే మోడల్స్ వస్తాయి.
Summer special, సమ్మర్ స్పెషల్ కలెక్షన్.
చెక్స్ ఉన్నాయి, lines ఉన్నాయి. అవును,
ఇందులో డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దామండి ఏమేమి ఉన్నాయి.
డిజైన్స్ కూడా చూపిస్తున్నాం మేడం మీకు మోడల్కి ఒకటి. ఇది ఒక డిజైన్ ఉంది మేడం ఇందులోనే
ఆహా, ఆఫ్ వైట్ సింపుల్గా చెక్స్ ఇచ్చి మొత్తం.
సింపుల్. ఇందులోనే లైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఆహా, ఇట్లాగా డిజైన్స్ చూపిస్తున్నారండి మనకి ఇట్లా ఉంటాయి అని చెప్పేసి. అంటే వీళ్ళ దగ్గర హ్యాండ్లూమ్ చీరలు కూడా బాగున్నాయి, ఇందాక చూశాను. కాస్ట్ ఎలా ఉంటుందండి ఇది?
ఇది రేంజ్ కూడా మనకి సిక్స్ హండ్రెడ్ పడుతుంది మేడం.
విన్నారు కదా, జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చేస్తాయి. నెక్స్ట్ చూద్దామండి ఇంకా.
ఇది ఒకటి ప్యూర్ కంచి కాటన్లో హ్యాండ్లూమ్ మేడం. ఇది మొత్తం జరీ లేకుండా థ్రెడ్ వస్తుంది మొత్తం వీవింగ్ అంతా కూడా. బార్డర్ బార్డర్ కూడా మీకు ఏంటంటే మొత్తం థ్రెడ్ బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది.
ప్యూర్లో అండి. ఓకే, కలర్ కూడా బాగుంది.
ఇది పళ్ళు మేడం. ఇది దీని blouse కూడా ఏంటంటే Running వస్తుంది, ప్లెయిన్ వచ్చి ఇట్లా బుటా లేకుండా ప్లెయిన్ ఉంటుంది.
Pure Kanchi. ఆహా, ఓకే ఓకే. కలర్స్ కలర్సా డిజైన్సా?
వీటిల్లో కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాం మేడం. వీటిలో మన దగ్గర డిజైన్స్ కూడా చాలా ఉంటాయి మన Kanchi cotton, pure handloom cotton.
okay
ఈ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఈ డిజైన్లో అయితే.
ఓకే. ఎంత ఉంటుందండి కాస్ట్? ఎంత ఉంటుంది?
ఇది ప్రైస్ వచ్చేసి మనకు two thousand four hundred madam. ఇది వీటిలో మన దగ్గర థౌజండ్ నుంచి అవైలబుల్గా ఉన్నాయి.
టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్రైస్ ఉంటాయి.
ఆహా, అదే అదే, అంటే ఇవే ప్రైస్లో ఉంటాయని అనుకోకండి, థౌజండ్ రూపీస్ నుంచి అట్లా ఉంటాయన్నమాట.
ఈ చందేరి మీద జరీ బుటా వస్తుంది మేడం.
అసలు ఎంత సాఫ్ట్గా ఉందో అండి.
అసలు బరువు ఉండదండి, చాలా లైట్ వెయిట్ శారీ మీకు ఇది.
ట్రెండింగ్లో ఇప్పుడైతే చాలామంది ఇవే లైక్ చేస్తున్నారు.
ఇది
జస్ట్ ఒక్క వన్ ఇంచ్ బార్డర్ మాత్రమే, చూసారా ఇట్లా బూటాస్ వచ్చాయి.
శారీ అంతా బుటా దగ్గర దగ్గరే వస్తుంది మేడం. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బాగుంది.
వీటిలో మన కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి మేడం.
ఆహా,
ఇది ప్రైస్ కూడా మనకు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం. ఇది
ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే వచ్చేస్తాయి. డిగ్నిటీ లుక్ ఉంటుంది.
ఇవి ఇంకో ఇవి ఏంటంటే అమ్మ మన దగ్గర ఒక్కొక్క రంగుకి ఇవి ఒక ఇరవై ముప్పై చీరలు రెడీగా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. మనకు పెట్టుబడులు కూడా బాగా తీసుకెళ్తున్నారు ఇవి.
అలా కూడా తీసుకోవచ్చు. ఓహోహో, కొన్నిసార్లు నచ్చిన కలర్స్ దొరకవు, సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అయిపోయాయి అంటారు కదా.
ఇందులో మన దగ్గర ఆ ప్రాబ్లం ఉండదండి, ఎందుకంటే మనం తెప్పించనే ఇస్తాం.
ఆహాహా,
కావాలంటే మీకు పెట్టుబడి కట్టలేదన్నా కూడా కావాలి. సిక్స్ కలర్స్ ఉంటాయి ఇందులో అయితే.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ మీకు.
నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఓహోహో,
ఇది టిష్యూ కోట మీద ఇట్లా బూటీ స్టైల్ వస్తుంది మేడం. బోర్డర్ ఏమో ఇట్లా మీనాకారి బోర్డర్ లాగా వస్తుంది డిజైన్ వచ్చేసి,
బాగుంది. లైట్ అంటే రోజ్ పింక్ అంటాం చూడండి, అట్లాంటి షేడ్ ఉంది. పెస్ట్ అదే కల్నేతలో
అంటే డబుల్ షేడ్ మేడం ఇది. ఇది పళ్ళు వస్తుంది ఇట్లా.
బార్డర్ బాగుంది. ఇది ఇప్పుడు మీనాకరీలో చూసాం కదా వీవింగ్లో.
దీని బ్లౌజ్ కూడా ఏంటంటే ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం, పింక్.
ఇదండి, ఇది బ్లౌజ్ అనమాట.
శారీ అంతా కూడా డిజైన్ ఇట్లా దగ్గర దగ్గరే ఉంటుంది మీకు, బుటాస్ మొత్తం వస్తాయి.
మొత్తం బూటాస్ వస్తాయి చీర అంతా.
మీకు ఇందులో ఒక ఫోర్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ఓకే ఓకే, చూద్దాం.
ఇది మీ ప్రైస్ కూడా అమ్మ ఫిఫ్టీన్ హండ్రెడే మేడం ఓన్లీ. ఇది ఒక ఫోర్ కలర్స్ ఉంటాయి దీంతో అయితే.
గోల్డ్,
ఈ గోల్డ్ కలర్ చూడండి ఎంత చాలా క్లాస్ లుక్ ఉంటుంది,
పిస్తా కలర్ ఒకటి, ఆల్రెడీ రోజ్ పింక్ అంటే లైట్ బేబీ పింక్ చూసాము, ఇట్లా లైట్ కలర్స్ ఉన్నాయి.
పిస్తా కలర్. ఒకటి Fifteen hundred only madam.
Fifteen hundred? Okay, ఇవేవో డిజైనర్ శారీస్ లాగా.
ఇవి ఇవి జార్జెట్ శారీస్ మేడం. జార్జెట్లోనే ఇది ఏంటంటే మనకు ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మోడల్ కూడా.
ఓకే ఓకే,
శారీ అంతా ఇట్లాగే ప్రింటెడ్ ఉంటుంది.
ఇది పళ్ళు మేడం. యాక్చువల్గా పళ్ళు ఏంటంటే రన్నింగ్ ఉంటుంది దీనికి, ఇట్లా లేస్ బార్డర్ వస్తుంది,
రన్నింగ్ పళ్ళు, క్రోషియా లేస్ అంటాను చూడండి, అట్లా ఇచ్చారు. చీరంతా కూడా ఫ్లోరల్ ప్రింటే.
ఇలాగే ప్రింటెడ్ వస్తుంది.
క్లాత్ కూడా లైట్ షైన్ ఉందండి క్లాత్లో చూడండి. ఇట్లా ఏమన్నా ఏం అవ్వట్లేదు క్లాత్.
ఏం కాదండి, వాష్ చేసుకున్నా ఏం కాదు, మీకు డైలీ వేర్ కూడా బాగుంటుంది.
చీర అంతా ఇలాగే ఉంటుంది కదా.
ఇలాగే ప్రింటెడ్ వస్తుంది. దీనికి ఏంటంటే బ్లౌజ్ ఇట్లా రా సిల్క్ బ్లౌజ్ ఉంటుంది మేడం.
ఓకే,
అట్లాగే దీనికి బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అమ్మా, ఇది స్పెషల్ ఇది బ్లౌజ్ గురించి.
ఇది స్పెషల్. ఇటువైపు వేయాలండి, బ్లౌజ్ డిజైన్ అర్థమవుతుంది. చూసారా, దీనికి రే అంటే బ్లౌజ్ క్లాత్ ఇచ్చారు చీరలో. ఇది రెడీ టు వేర్ బ్లౌజ్.
అవును మేడం.
ప్రైస్ ఎంత అండి వీటిది?
ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ మేడం మనకి. ఇది
అంత తక్కువ ప్రైస్లో అంటే అసలు ఆ బ్లౌజ్ కొనాలన్నా రాదు.
అసలు ఈ బ్లౌజ్కే ఆరేడు వందలు తక్కువ అవ్వదు మేడం. బ్లౌజ్కే వర్క్ బ్లౌజ్ ఇది,
అదే అదంతా నీట్గా ఉంది వర్క్ కూడా. ఒక్కసారి ఇట్లా బ్యాక్ ఇట్లా టర్న్ చేయాలండి చూద్దాం.
వర్క్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే మీకు రెండు బ్లౌజులు వస్తాయి మేడం దీనికి. మామూలు ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, ఇట్లాగే ఇట్లా వర్క్ బ్లౌజ్ కూడా ఉంటుంది.
ఇదైతే ఫ్రీ సైజు.
అవును.
ఇంకా మెటీరియల్ కూడా మనకి ఇచ్చారు. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తాయి. ఇందులో డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి అవన్నీ చూద్దాం.
ఇందులో
నాకు ఈ ప్రైస్ చూస్తేనే షాకింగ్ అనిపిస్తుంది. బ్లౌజ్ ఒక్కసారి ఇట్లా ఓపెన్ చేసి పెట్టరా, అర్థమవుతుంది అసలు ఎట్లా ఉంది అని చెప్పి.
ఇదిగోండి మేడం, బ్లౌజ్ ఇలా వస్తుంది అమ్మ. అంటే వీటిలో కూడా డిజైన్స్ చాలా ఉంటాయి మేడం మన దగ్గర. అంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క లాగా వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా. ఆహా, త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చారు, ఇందాక బెలూన్ స్లీవ్స్ ఇచ్చారు, అట్లా రకరకాలుగా ఉన్నాయి.
చూడండి ఎంత క్లాస్గా ఉంది ఇదైతే బ్లౌజ్ కూడా మీకు.
స్టిచ్చింగ్ ఛార్జెస్ ఇవాళ రేపు చాలా ఉంది. అందులోనూ మళ్ళీ డిజైనర్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఎంత తక్కువ ప్రైస్లో చూడండి, ఇంకా sixteen fifty.
ఇది only Sixteen fifty madam.
ఇదంతా డిజైన్ చేయించుకుంటేనే ఓ రెండు వేలు అవుతుంది ఓ బ్లౌజ్కి.
ఇప్పుడు ఇందులో అయితే మన దగ్గర సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. మీకు ఇందులో ఇవే కలర్స్ ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉంటాయి మీకు.
ఓకే ఓకే
చందేరి శారీస్లోనే లైన్స్ మోడల్ వస్తుంది మేడం. బోర్డర్ వరకే డిజిటల్ ప్రింట్ ఉంటుంది, పైనంతా జెరీ లైన్స్ వస్తుంది.
ఓకే,
ఇట్లా
బాగుంది. అంటే అది సాఫ్ట్
ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే మీకు చాలా సాఫ్ట్గా వస్తుంది అండి. దీని
బార్డర్లో అట్లా రావడం బాగుంది.
బోర్డర్ అంతా కూడా ఇలా వస్తుంది కింద. ఇది పళ్ళు మేడం. ఇది పళ్ళు ఏంటంటే షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇది ప్రింటెడ్ మోడల్ వస్తుంది మేడం. అంటే బార్డర్ బార్డర్ మీద ఉన్నది ఇది బ్లౌజ్ వస్తుంది.
బార్డర్ లుక్ చాలా బాగుంటుంది. ఎందుకంటే అట్లా కాంట్రాస్ట్ ప్లెయిన్ ఇవ్వకుండా మళ్ళీ సేమ్ ఫ్లవర్ డిజైన్ తీసుకున్నారు.
సేమ్ బార్డర్లో ఏది ఉందో అదే ప్రింటే వస్తుంది మేడం.
కలర్స్ ఉంటాయండి ఇందులో.
ఇందులో కలర్స్ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి మేడం.
చూద్దాం. Maroon,
Maroon colour, అసలు బ్లాక్ కూడా చాలా బాగుంటుంది madam.
black colour. Main fabric బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా మీకు ఏంటంటే మెత్తగా ఉంటుంది.
అంటే మనకి
ఇప్పుడు సమ్మర్కి కూడా మీకు యూజ్ చేసుకోవచ్చు ఇది.
ఆలోచిస్తాం కదా సమ్మర్లో చీర కట్టుకునేటప్పుడు మెత్తగా ఉండాలి.
ఇందులో అయితే ఈ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ప్రైస్ కూడా మనకి సెవెంటీన్ హండ్రెడ్ అమ్మా.
ఓకే, రీజనబుల్ ప్రైస్ అండి, సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్.
ఇది మహేశ్వరి సిల్క్లోనే జెరీ చెక్స్ మీద బోర్డర్ మీద ప్రింట్ వస్తుంది మేడం. ఇది చెక్స్ కూడా ఏంటంటే స్మాల్ జెరీ చెక్స్ వస్తాయి మనకి.
ఓకే,
ఇగో బోర్డర్ కూడా మీకు ఇట్లా డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
ఎంత బాగుంది చూసారా.
దీని పళ్ళు వచ్చేసి ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది మేడం.
పళ్ళు షార్ట్ పళ్ళు, ఇట్లా టజిల్స్ కూడా ఉన్నాయి.
థ్రెడ్ ట్యాజెస్ ఉంటాయి వీటికి. బ్లౌజ్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం.
ఓకే,
ఇలా చెక్స్ వచ్చి హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ ప్రింట్ వస్తుంది మనకు. ఇది
బాగుంది.
మీకు ఇందులో కలర్స్ కూడా ఉంటాయి మేడం.
ఓకే, చూద్దామండి కలర్స్.
ఇది బ్లూకి గ్రీ కా గ్రీన్ కాంబినేషన్. మనకి ఏంటంటే బార్డర్ కలర్ ఏది ఉంటే బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
గ్రీన్ వచ్చింది కాబట్టి గ్రీన్ బ్లౌజ్ అట్లా.
గ్రీన్ వస్తుంది, దీనికి మస్టర్డ్ వస్తుంది అట్లా. ఇందులో ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం.
బ్లాక్ సూపర్ ఉన్నాయి అసలు చీరలు మాత్రం.
ఫైవ్ కలర్స్.
కాస్ట్ అండి
ఇది మీకు ప్రైస్ కూడా ఎయిటీన్ హండ్రెడ్ మేడం ఇది.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయండి.
ఇందులో ఇంకో వేరే డిజైన్ కూడా ఉంది, అది కూడా ఒకసారి మీకు చూపెడతాను చూడండి.
ఓకే
ఇది కూడా సేమ్ మహేశ్వరిలోనే ప్రింట్ మీద బుటా వస్తుంది.
ఓకే ఓకే కొత్తగా ఉంది ఇది డిజైన్.
మెయిన్ ఫ్యాబ్రిక్ ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
లైక్ ఇప్పుడు మనకి ప్యూర్ బెన్నీ క్రేప్లో చూస్తాం చూడండి, క్లాత్ సాఫ్ట్గా ఉండడము అట్లా ఉందన్నమాట క్లాత్. దీనికి ఏంటంటే రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు, జరీ బార్డర్ చిన్నది,
చిన్న జరీ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది మేడం. ఇది
మధ్యలో బూటాస్ మీకు కనపడుతున్నాయో లేదా కానీ
ఇది ఏంటంటే ప్రింట్ మీద చిన్న స్మాల్ జరీ బుటా వస్తుంది.
అది ఇక్కడ పళ్ళులో కనబడుతున్నాయా ఇట్లా బూటాస్ అట్లా.
ఇది ఇది పళ్ళు. ఇది దీని బ్లౌజ్ కూడా ఏంటంటే అమ్మా ఇట్లా ప్రింటెడ్ మోడల్ వస్తుంది బ్లౌజ్ కూడా మేడం. ఇది బ్లౌజ్. వీటిలో కూడా మన కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ మేడం ఇది కూడా.
ఓకే ఓకే
కానీ మనం దాంతో డిజైన్ వేరేది అంతే. వీటిలో ఇంకా నెంబర్ వన్ డిజైన్స్ చాలా ఉంటాయి మన దగ్గర.
జర్నీ చేసేటప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అట్లా హ్యాపీగా కట్టుకోవచ్చు అండి ఇట్లా.
ఇవి ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి వీటిల్లో.
Five colours, eighteen hundred rupees.
ఇది ఒకటి క్రష్ మీద మొత్తం ఇట్లా వర్క్ లాగా ప్రింట్ మీద వర్క్ వస్తుంది మేడం. ఇది
ఆహా, అది అదే పెయింటింగ్ మోడల్ లాగా వచ్చి దానిపైన వర్క్ ఇచ్చారు.
పెయింటింగ్ అంటే ఇది హ్యాండ్ ప్రింట్ లాగా వస్తుంది మేడం. శారీ అంతా ఇలాగే ప్రింటెడ్ ఉంటుంది, ప్లస్ దాని మీద వర్క్ ఉంటుంది.
బార్డర్ బార్డర్ ఇట్లా చాలా బాగుందండి ఇది, మంచి డిజైనర్ లుక్ అయితే ఉంది.
ఇట్లా ఇది డిజైనర్ పీస్ మేడం. చిన్నపిల్లలకి అట్లా కూడా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది డిజైన్ మొత్తం.
కాలేజ్ గోయింగ్ వాళ్ళకి. పళ్ళు వైపు ఇంకా హెవీగా ఇచ్చినట్టున్నారు,
ఇది పళ్ళుకి ఏంటంటే కొంచెం హెవీ వర్క్ వస్తుంది,
కానీ చీర అయితే లైట్ వెయిట్ ఉంది వర్క్ ఇచ్చినా కూడా.
అసలు బరువు ఉండదండి, లైట్ వెయిట్. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, అంటే ప్లెయిన్ వచ్చి ఇట్లా మిర్రర్ వర్క్స్ ఇచ్చారు సింపుల్గా.
చిన్నగా సింపుల్ సీక్వెన్స్ ఇచ్చారు నెక్ పార్ట్కి. మళ్ళీ మీరు ఇక్కడ చూస్తే ఇది హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చారు, అంటే సింపుల్గా తీసుకున్నారండి ఇట్లాగా ఇది.
హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది.
అండ్ ఇవైతే మనకి ఈ ప్రైజెస్ అన్నీ ఆఫర్లోనే. నేను ఫస్ట్ నుంచి అసలు మిమ్మల్ని అడగడం మర్చిపోయాను, ఆఫర్స్ ఇస్తున్నామని చెప్పారు. ఒకసారి చూద్దాం, ఇది చూడండి.
యాక్చువల్గా ఈ శారీ వచ్చేసి four thousand four hundred madam. ఇప్పుడు మనకు డిస్కౌంట్లో వచ్చేసి టూ ఎయిటే పడుతుంది. ఇది
చూడండి, మీరు కావాలంటే ఇక్కడ చూడొచ్చు ప్రైజెస్, వీళ్ళు సేల్ చేసే ప్రైస్ ఇది. మీరు ఇప్పుడు మాకు టూ ఎయిట్కి ఇస్తున్నారా?
టూ ఎయిట్కి ఇస్తున్నాం మేడం.
ఇంతకుముందే చెప్పారు కానీ అసలు మీరు చెప్పే ప్రైజెస్ విని అదే దాంట్లో ఉన్నా.
ఇప్పుడు వీటిల్లో కూడా ఏంటంటే మన కలర్స్ అవైలబుల్గా ఉంటాయి మేడం. ఇట్లా
Okay okay two thousand eight hundred.
ఇవి ఏంటంటే కొంచెం Double colours వస్తాయి ఇట్లా.
Light yellow
ఇందులో మొత్తం మనకు సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి మేడం. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి four thousand four hundred madam. ఇప్పుడు మనం ఆఫర్ కింద టూ ఎయిట్కి మనం పెడుతున్నాం ఇప్పుడు.
Okay, two thousand eight. ఇంకా మనకి ప్యూర్ వెరైటీస్లో డిజైనర్ పీసెస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
ఇది ఇవి చిన్నపిల్లలకు కూడా చాలా బాగుంటాయి మేడం. జార్జెట్లోనే ఇట్లా డిజైనర్ పీసెస్ ఉంటాయి. ఇది శారీ అంతా కూడా ఇట్లా వర్క్ వస్తుంది మేడం.
ఓకే,
చిన్న ఇట్లా లైన్స్ లాగా వస్తాయి, సిల్వర్ లైన్స్ వచ్చి. బార్డర్ కూడా మీకు ఏంటంటే ఇట్లా లేస్ బార్డర్ వస్తుంది కింద పైన సేమ్ ఒకటేలాగా.
ప్యూర్ ఫ్యాబ్రిక్ చీరంతా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, ఇది
అంటే ఇట్లా రన్నింగ్ లా తీసుకున్నారు.
రన్నింగ్ లాగా తీసుకున్నారు. శారీ అంతా ఇట్లా వర్క్ వస్తుంది మేడం. ఇది ఏంటంటే మీకు డబల్ షేడ్ మేడం ఇది.
అంటే పైన కొంచెం లైట్గా, కింద వైపు కొద్దిగా డార్క్గా ఉంది.
ఈ శారీకి ఏంటంటే బ్లౌజ్ కూడా ఇట్లా డిజైనర్ బ్లౌజ్ మేడం, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, వర్క్ వస్తుంది.
మొత్తం వర్క్ ఉందా అర్థమైంది. ఎంత బాగుందండి అసలు, చూసారా? చాలా చాలా గ్రాండ్గా ఉంది. ప్రైస్ ఎంత ఉంటుందండి
యాక్చువల్గా ఈ శారీ ప్రైస్ వచ్చేసి seven thousand six hundred madam. ఇప్పుడు మనం ఆఫర్లో వచ్చేసి ఫైవ్ థౌజండ్కే ఇస్తున్నాం ఇవైతే.
చూడొచ్చు. Okay, seven thousand six hundred ఉందండి, మనకి ఇప్పుడు ఫైవ్ థౌజండ్లో వస్తుంది. ఈ వర్క్ చేయించిన జస్ట్ చేయించటానికి అవుతుందేమో వర్క్ అవుతుంది.
ఇందులో ఏంటంటే మనకు ఒక త్రీ థౌజండ్ పైన అవుతుంది మన వర్క్ అయితే.
ఇప్పుడు మనకి రెండు వస్తున్నాయి, చీర బ్లౌజ్ ఫైవ్ థౌజండ్ రూపీస్లో.
మీకు ఏంటంటే చీర బ్లౌజ్ రెండు వస్తాయి. మీకు ఇందులో కలర్స్ కూడా ఒక త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇందులో ఏంటంటే డిజైన్స్ కూడా చాలా ఉంటాయి మీకు ఇట్లా. ఇదిగో ఇవి త్రీ కలర్స్ ఉంటాయి ఇందులో అయితే.
ఓకే ఓకే
సేమ్ ఇందులోనే మేడం ఇది ఒకటి, ఇది కూడా సేమ్ ప్రైస్లోనే డిజైన్ చేంజ్ అయిపోతుంది మేడం. ఇదేంటంటే పైన బాందిని డిజైన్ లాగా వస్తుంది ఇట్లా.
ఓకే
ఇది పళ్ళు ఇలా వర్క్ వస్తుంది, వీవింగ్ లాగా వచ్చి.
ఓకే. ఒకసారి ఇలా చూద్దాం, చూస్తే చీర అసలు ఎలా ఉంది అని అది అర్థమవుతుంది.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది డిజైనర్ పీస్ ఇది.
ఇది వీవింగ్ ప్లస్ బాందిని వీవింగ్ కూడా ఇచ్చారండి. ఒక్కసారి ఇంకాస్త ఓపెన్ చేయరా? కింద మళ్ళీ కట్ వర్క్ బార్డర్ కూడా ఇచ్చారు.
పైన కింద కట్ వర్క్ బార్డర్ వస్తుంది దీనికి.
కంప్లీట్ చీరంతా ఉంది ఇట్లా ఈ వీవింగ్ డిజైన్ అనేది.
ఇది
అసలు కట్టుకుంటే
మీకు ఇది ఏంటంటే అసలు వెయిట్ కూడా ఉండదు మేడం, లైట్ వెయిట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది దీనికి.
బ్లౌజా
ఇట్లా హ్యాండ్స్కి మీకు బార్డర్ కూడా వస్తుంది.
చాలా బాగుంది చీర.
ఇందులో కలర్స్ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ఒకసారి మిగతా కలర్స్ చూద్దాము, చూసి ప్రైస్ చూద్దాం. వైన్ కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి. సో ఇదండి, ఇది ఇంకో కలర్.
ఇందులో మనకు ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి మేడం.
ఓకే.
ఇది కూడా ప్రైస్ వచ్చేసి seven thousand six hundred madam యాక్చువల్గా మన ప్రైస్. ఇప్పుడు ఆఫర్ కింద మనకు ఫైవ్ థౌసండ్కి మనం ఇస్తున్నాం ఇది.
సో ఇక వీడియో అయితే చూసారు కదండి, నేను కొన్ని శాంపుల్కి అట్లా అట్లా మీకు చూపించాము అంతే. చాలా కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర, ఒక్కసారి విజిట్ చేయండి, తప్పకుండా విజిట్ చేయండి. డెఫినెట్గా మీ అందరికీ కూడా నచ్చుతుందండి. ఎందుకంటే ఇవాళ రేపు ప్రీమియం క్వాలిటీ ఇస్తూ ఇంత బెస్ట్ ప్రైజెస్ ఇస్తూ ఇచ్చేటువంటి స్టోర్స్ చాలా తక్కువగా ఉన్నాయి. అండ్ ఇంతకుముందు ఎన్రోలో చెప్పినట్టుగా ట్వంటీ ఇయర్స్కి పైగా ఉన్నటువంటి షాప్, ఇంకా మీరే ఒక అంచనాకి రావచ్చు ఎలాంటి కలెక్షన్ ఉంటుంది, ఎంతమంది రీసెల్లర్స్ కనెక్ట్ అయి ఉన్నారు అని చెప్పేసి. ఒకసారి ఇప్పటివరకు మీరు విజిట్ చేయకపోతే కనుక ఒక్కసారి ఇక్కడికి రావడానికి ట్రై చేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.